గడిచిన తొమ్మిదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జీఎస్టీ పేరుతో ఇరవై ఎనిమిది శాతం స్లాబ్తో సామాన్య మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిందని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆరోపించారు.
ఇన్నాళ్లకు ఆ ప్రభుత్వానికి ప్రజలు గుర్తొచ్చారని, అందుకే జీఎస్టీ స్లాబ్ను పన్నెండు శాతం ఐదు శాతం వరకు కుదించడం జరిగిందన్నారు. The Rajahmundry press club లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేత రాహుల్ గాంధీ బీజేపీ ఎన్నికల్లో చేస్తున్న అక్రమాలను బయటపెట్టడంతో దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి జీఎస్టీని తెరపైకి తెచ్చారని విమర్శించారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు అందరూ ఏకతాటిపై కృషి చేస్తున్నామన్నారు. త్వరలో జరిగే స్థానిక ఎన్నికల్లో ధీటుగా ఎదుర్కొనేందుకు త్వరలోనే నగర కమిటీతో పాటు డివిజన్ కమిటీలను కూడా నియమిస్తున్నామన్నారు. ఇంకా పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, పీసీసీ సభ్యుడు బోడా వెంకట్, కాంగ్రెస్ నాయకులు చామర్తి లీలావతి, పట్నాల శ్రీనివాస్, చింతాడ వెంకటేశ్వరరావు, గట్టి నవతారకేష్, బండారు వెంకన్న, బత్తిన చంద్రారావు, ఇజ్జారైతు సత్యనారాయణ, కెవి ఆనంద్ కుమార్, యేసు, సునీత, కిషోర్ కుమార్, జైన్, బర్రె సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే జిల్లా పరిధిలో ఉన్న ఏ కార్యక్రమాలైనా సరే గౌరవనీయులైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మేము ఒకరొకరు కోఆర్డినేషన్ అనేది మీ అంతర్గతంగా మేమేదో మాట్లాడుకుంటూ ముందుకెళ్తాం. నగర ఆఫీసు అతి త్వరలోనే మేము ఓపెన్ చేయడం జరుగుతుంది. కార్యక్రమాలన్నీ కూడా నగర ఆఫీసు నుంచి జరుగుతాయి కాబట్టి కార్యకర్తలు, నాయకులు కూడా గమనించి మన ఆఫీసుకు అనుసంధానంగా విచ్చేస్తూ రాబో రోజుల్లో రాబో స్థానిక ఎలక్షన్స్కి మనం ధీటుగా ఎదుర్కోవటానికి ఇప్పటి నుంచే మనం అవిరళ కృషి చేయాలని, మీ అందరి సహకారం నాకు కావాలని తెలియజేసుకుంటూ.
వెంటనే నేను రావడం, మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడితో మాట్లాడేటప్పుడు జనరల్గా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నగర పరిధిలో ఉండేటువంటి యాభై రెండు వార్డుల్లో సంబంధించిన కార్యక్రమాలు ఆయన చేస్తారు. దానికి సమయాన్ని బట్టి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పిలుస్తారు, ఖాళీ ఉంటే వస్తుంటారు. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేసే కార్యక్రమాల్లో సంయుక్తంగా ఏదైనా రాష్ట్ర నాయకులు లేకపోతే ఏదైనా ఏఐసిసి నాయకులు ఎవరైనా కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇద్దరు కూడా సమిష్టిగా రాజమండ్రి సిటీలో కార్యక్రమం జరిగినట్లయితే ఇద్దరు కలిసి పనిచేస్తారని చెప్పేసి వారిద్దరు కూడా చెప్పడం జరిగింది.
రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందనే సంకేతం ఇచ్చే విధంగా ప్రతి చోట కూడా అభ్యర్థులు పోటీ చేసే విధంగా మా అందరికీ దిశానిర్దేశం చేస్తారు. ఆ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్న నాయకులు కానీ, ఇవాళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎన్ రాజా గారు కానీ, పల్లం రాజు గారు కానీ, అనేక మంది జిల్లాకు సంబంధించిన పెద్ద నాయకులు అందరినీ పిలుస్తాం. అది ఒక మంచి కార్యక్రమంగా తయారు చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నూతన ఉత్తేజం కలిగించే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
పార్టీని ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజున జిల్లా హెడ్ క్వార్టర్ అవడం వల్ల ఆ దీని స్థాయి కూడా ఎప్పుడు కూడా ఒక స్థాయిలోనే ఉంటుంది. ఆ స్థాయిలో ఇక్కడికి నాయకులు రావటం, వారందరిని గౌరవించుకోవటం, పార్టీని బలోపేతం చేయడం, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా, జరగబోయే ఎన్నికల్లో కూడా పకడ్బందీగా దీన్ని మంచి కమిటీని వేసి, పాత కమిటీలన్నీ రద్దయ్యాయి, కొత్తగా కమిటీని వేసి ఎన్నికలు ఎలా జరగాలి ఏంటి అనే దాని మీద రానున్న రోజుల్లో మేము కూర్చొని ఓ నిర్ణయం తీసుకుంటాం.